అందరికీ కూడా శుభాశీస్సులండి. ఈ యొక్క భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి, ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటే, పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. అంటే మనం ఏది పట్టుకున్నా బంగారమే అంటే ప్రతి పని కలిసి వస్తున్నప్పుడు అది మనకు బంగారం కంటే కూడా విలువైనది. మనకు ఆనందం కలిగిస్తుంది. మన ఆనందానికి అవధులుండవు. అంతేకాకుండా ఏ పని చేయాలన్నా కూడా ఇంకా కూడా మనకు ఎనర్జీ వస్తుంది. అంటే ఏదైనా చేద్దాము అన్నంత సంతోషం, ఆనందం కలుగుతూ ఉంటుంది. అలాగే గ్రహస్థితి ప్రభావాలు ఈ రాశి వారికి అనేక విధాల అనేక రంగాల వారికి కూడా బాగా కలిసే వస్తున్నాయి. ఈ భాద్రపద మాసంలో వివాహ ప్రయత్నాలు చేయదలుచుకున్న వాళ్ళు చేయొచ్చు. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాము, ఆల్రెడీ చాలా వయసు కూడా మీద పడుతుంది, చాలా సంబంధాలు కూడా వెతికాము, కుదరడం లేదు అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో శుభవార్తలు వింటారు. ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళకి వివాహ సంబంధాలు ఈ భాద్రపద మాసంలో కుదురుతాయి చక్కగా. ఇదే కాకుండా సంతాన విషయంలో కూడాను అధికంగా వీళ్ళకు పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కూడా ఉంది వృశ్చిక రాశి వాళ్ళకి. సంతాన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, అలాగే భార్యాభర్తల మధ్య ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా మందికి భార్యాభర్తల మధ్య బాగా తగాదాలు, మనస్పర్ధలు ఎక్కువగా జరిగాయి కూడాను. అయితే ఇటువంటి వాళ్ళు మాట పట్టింపుల వల్ల దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుంటారు కూడాను. ఒకరి పట్ల ఒకరు అర్థం చేసుకొని మళ్ళీ వాళ్ళ సంసార జీవితాన్ని మంచిగా కొనసాగిస్తారు. ఇది కలిసి వచ్చే అవకాశం, కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. కుటుంబం అంతా కూడా కుటుంబంలో అందరితో కలిసి ఆనందంగా గడపడము, అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెలతో కానీ కలిసి ఏదైనా సరే శుభకార్యాలలో పాల్గొనడము, అంటే దైవ కార్యాలలో కావచ్చు, లేదంటే పుణ్యక్షేత్ర సందర్శనాలు కావచ్చు, తీర్థయాత్రలు కావచ్చు, ఇలాంటి దైవ దర్శనాలు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా చేసే అవకాశం అధికంగా ఉంది. వాటితో పాటు కూడా ఈ రాశి వారికి ఏదైనా సరే ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్నటువంటి భూ వివాద సమస్యలు కావచ్చు, గృహ సమస్యలు కావచ్చు, అలాగే కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఏ విధమైనటువంటి కోర్టు సమస్యలైనా కూడా వీళ్లకు ఈ మాసంలో ఊరటనిస్తాయి. ఇంకా వీలైతే కూడా పెండింగ్ ఉన్నటువంటి కేసులన్నీ కూడా కొట్టేయడం జరుగుతుంది, క్లియర్ అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్యల నుంచి ఈ మాసంలో బయటపడతారు.
అలాగే నూతన వాహనాలని కొనుక్కోవచ్చు, కొంటారు కూడాను. ఈ సంవత్సరం అంటే ఈ మాసంలోనైనా సరే వీళ్ళు గృహాలు కొనే అవకాశం కూడా ఉంది. గృహ యోగము ఉంది. లేదంటే వస్తువులు, వాహనాలు కొనే అవకాశము ఉంది. ఇంటిని, స్వగృహాన్ని అందంగా సుందరంగా నిర్మించుకోవడానికి, తీర్చిదిద్దుకోవడానికి దానికి తగినటువంటి వస్తువులు అలంకరణ కోసం, ఇంటిని అందంగా అలంకరించుకునే దానికోసమై మంచి మంచి వస్తువులను కొనడం కానీ, లేదంటే ఆభరణాలు కొనడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలోనే అధికంగా కొనే అవకాశము ఉంది. అలాగే దానికి సంబంధించినటువంటి ఎంతైనా కూడా ఖర్చు వేచిస్తారు కూడాను, సంతోషంగాను గడుపుతారు. ఇంటిల్లపాది కూడా సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నవాళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కొంతమందికి శ్వాసకోశలకు సంబంధించి, తలకు సంబంధించి, హెడ్ఏక్ సంబంధించి, లేదంటే కడుపుకు సంబంధించి, గ్యాస్ ట్రబుల్కి సంబంధించి, పేగులకు సంబంధించి, కింద భాగంలో అండపిండాలకు సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, చర్మ వ్యాధులు, స్కిన్ ఎలర్జీతో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఈ మాసంలో చాలా వరకు వాటి నుంచి రిలీఫ్ అవుతారు, రికవరీ అవుతారు. ఆరోగ్య సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యంగా కూడా ఉంటారు. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చెయ్యొచ్చు, ప్రశాంతంగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు అనుకున్న తడవుగానే విదేశాలకు వెళ్ళడం కానీ, అది ఉద్యోగరీత్యా కావచ్చు, ఏ విధమైనటువంటి విధంగానైనా కావచ్చు, అక్కడికి వెళ్ళడము జరుగుతుంది. అక్కడ స్థిరపడడం కూడా జరుగుతుంది. మీ జాతక రీత్యా అక్కడ స్థిరపడడమే కాకుండా అక్కడ 10 మందిలో మీరు బాగా అభివృద్ధి చెందడం, 10 మందిని మీరు ఆకర్షించే విధంగా కూడా అక్కడ రాజాలాగా జీవించడం కూడా జరిగే అవకాశమే అధికంగా ఉంది. విదేశీయాన యోగం జరుగుతుంది. నూతన వ్యాపారాలు, ఎటువంటి వ్యాపారాలైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. ఇది కూడా ఇంకా చెప్పాలి అంటే వీళ్ళు మల్టీ టాలెంటెడ్ కాబట్టి మల్టీ పర్సన్ అంటారు. చాలా వరకు వీళ్ళు ఏదైనా చేయగలవాళ్ళు, సమర్థవంతంగా చేయగలవాళ్ళు. అది ఎంతటి కార్యాన్నైనా, కఠినమైనటువంటి కార్యాన్నైనా, ఎంత కష్టమైన పనినైనా కూడా పూర్తి చేయగలుగుతారు.
అవలీలగా కూడా పూర్తి చేస్తారు. వీళ్లకు మొండితనము, పట్టుదల, అలాగే సంకల్ప బలం అధికమన్నమాట. అలాగే దానికి తోడు దైవానుగ్రహం తోడైతే గాలికి లేదంటే అగ్గికి గాలి తోడైతే ఏమవుతుందంటే ప్రపంచం అంతా తగలబడిపోతుంది అన్నట్టుగా, అడవులు కానీ అరణ్యాలు కానీ తగలబడిపోతాయి అన్నట్టుగా ఉంటుంది. అట్లాగే వీళ్లకున్న టాలెంటెడ్కి దైవానుగ్రహం తోడైందంటే ఇంకేముంది, ఇంకా తిరుగులేదు, ఇంకా ప్రతిదీ రాజయోగమే అన్నట్టుగా ఉంటుందన్నమాట. మళ్ళీ వృశ్చిక రాశి వారికి కష్టాలు అలాగే ఉంటాయి, సుఖాలు కూడా అలాగే ఉంటాయి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వివాహ యోగము ఉంది, సంతాన యోగము ఉంది, వ్యాపార వృద్ధి ఉంది. అలాగే వీటితో పాటు విదేశీ అనుయోగం కూడా ఉంది. అలాగే ఉద్యోగాలలో వీళ్ళకు సన్మానాలు, సత్కారాలు, ప్రమోషన్లు ఇలాంటివి కూడా అధికంగా ఉన్నాయి. వ్యాపారాలు చేసే వాళ్ళైతే మంచి లాభార్జన, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో మాత్రం వీళ్ళకు ఈ నెలలో కాస్త మంచి ఊరట కలిగే అవకాశం కూడా ఉంది. వీటన్నిటితో పాటు ఈ భాద్రపద మాసంలో 7వ తారీఖున జరిగేటువంటి చంద్రగ్రహణం, 7వ తారీఖు ఆదివారం రాత్రి శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఆదివారం రాత్రి సూర్యోదయం అయితే సోమవారం అవుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం వీళ్లకు అనుకూలంగానే ఉంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం వల్ల వీళ్లకు ఇంకా కూడా పాజిటివ్ ఏర్పడుతుంది, నెగటివ్ సమస్యే లేదు. అయితే అందరికీ కాకపోవచ్చు, కానీ కొంతమంది అలానేసి గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం జాగ్రత్త పాటించాలి. ఇంకా కూడా చెప్పాలి అంటే వీళ్ళకి ఒక మంత్రం ఆ రోజున గ్రహణం రోజు ఈ మంత్రాన్ని కూడా వీళ్ళు పఠించవచ్చు. ఓం హ్రీం హరిహరపుత్రాయ పుత్రలాభాయ మహాశత్రునాశనాయ మహాశాస్త్రే ప్రత్యక్ష వేలాయుధాయ వరవరద సర్వజనమ్మే వసమానయ వసమానయ స్వాహ. అనగా పుత్రలాభాయ, పుత్ర పౌత్ర లాభాయ అంటే ఏమిటి అంటే పుట్టబోయేటువంటి పిల్లలకి ఎటువంటి అవయవ లోపాలు లేకుండా, ఆరోగ్య లోపాలు లేకుండా, ఆ గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి నష్టం జరగకుండా చక్కగా వాళ్ళు పిల్లా పాపలతో అంటే పుత్ర సంతానము అనే లాభంతో వాళ్ళు జీవించాలి అన్నది ఈ యొక్క మంత్ర యొక్క ఆకర్షణ. ఆ గ్రహణ యొక్క సమయంలో కానీ, లేదు అనుకుంటే ముందుగా కానీ, లేదంటే పొద్దున్నే సూర్యోదయం అయిన తర్వాత కానీ ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వాళ్ళకి పుత్ర లాభం కలుగుతుంది. దీంతో పాటు 10 మంది యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. వీళ్లకు తిరుగులేదు. ఇంట బయట అన్నింట్లో కూడా వీళ్లకు విశేషంగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి మాసం. సర్వే జన సుఖినో భవంతు.